భీష్మాష్టమి. ప్రతి సంవత్సరం రథసప్తమి అనంతరం భీష్మ అష్టమి అనుసరించవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరూ 3 దోసిళ్ల అర్ఘ్యం భీష్మ ప్రీతికి ఇవ్వవలసి ఉంటుంది. భీష్ముడు ఆ జన్మాంతం నైష్టిక బ్రహ్మచారిగా జీవించి కడపట మహావిష్ణు సన్నిధిలో అతనిని కన్నుల పండుగుగా కాంక్షించుచు ముక్తిని పొందిన గొప్ప జీవి. ఈ ప్రక్రియను అందరూ భీష్మతర్పణం అని అందురు. ఇక్కడ అందరికీ ఒక సంశయం వచ్చును, తర్పణాదులు తండ్రిలేనివారికి మనకెందుకు అని. కాని ధర్మశాస్త్రం చెప్పింది భీష్మతర్పణం, యమతర్పణం తండ్రి బతికి ఉన్నవాళ్లు కూడా చేయవలసిందే. అది ప్రతి ఒక్కరి కర్తవ్యం. రథసప్తమి నాడు స్నానం ఆచరించడం వల్ల మనకు ఏడేడు జన్మలలో చేసిన పాపములు త్యజింపబడుతుంది. ఆ శుద్ధమైన ఆత్మతో మనము భీష్మ పితామహునికి అర్ఘ్యం నువ్వవలసి ఉంటుంది. భీష్మ తర్పణవిధి భీష్మాష్టమి. భీష్ముడు ఆజన్మాంతం నైష్టిక బ్రహ్మచారిగా సత్యధర్మములకు కట్టుబడి జీవించి చివర శ్రీకృష్ణుని సన్నిధిలో ముక్తిని బడిసినవాడు. 3 దోసిళ్ల అర్ఘ్యం భీష్మ ప్రీతికి కింద ఇచ్చిన శ్లోకములను చెప్పి ఇవ్వవలసి ఉంటుంది. అలాగే తర్పయామి అని చెప్పిన చోట్ల నీటితో భీష్మునికి తర్పణలు కూడా వదలవలసి ఉంటుంది. పితృతర్పణాదులు తండ్రి లేనివారు చెయ్యడం కద్దు. కాని స్మృతికారులు ఒక్క భీష్ముని విషయంలో మాత్రం తర్పణ తండ్రి జీవించి ఉన్నవారు కూడా తర్పణలు చెయ్యవలెనని నిర్దేశించారు. నరక చతుర్దశి దీపావళి సమయంలో యమతర్పణం ఎలాగైతే తండ్రి జీవించి ఉన్నవాళ్లు కూడా చేస్తారో అదే విధిన భీష్మతర్పణం కూడా నిర్వహించాలి. ఇది ప్రతి ఒక్కరి కర్తవ్యం. శుక్లాష్టమ్యాం తు మాఘస్య దద్యాత్ భీష్మాయ యోజలం సంవత్సరకృతం పాపం తత్క్షణాదేవ నశ్యతి అని వ్యాసోక్తి. నిత్యకర్మ పూజాదికాల అనంతరము ఆచమనము తదుపరి ప్రాణాయామము చేసి ఈ విధిగా సంకల్పం చెప్పవలే. పూర్వోక్త ఏవం గుణ విశేషణే విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మాఘశుక్లాష్టమ్యాం భీష్మతర్పణార్ఘ్యం కరిష్యే. తర్పణము. వైయాఘ్రపాదగోత్రం సాంకృతిప్రవరం గంగాపుత్రవర్మాణం తర్పయామి 3 సార్లు. వైయాఘ్రపాదగోత్రం సాంకృతిప్రవరం భీష్మవర్మాణం తర్పయామి 3 సార్లు. వైయాఘ్రపాదగోత్రం సాంకృతిప్రవరం అపుత్రపుత్రవర్మాణం తర్పయామి 3 సార్లు. భీష్మః శాంతనవో వీరః సత్యవాది జితేంద్రియః ఆభిరద్భిరవాప్నోతు పుత్రపౌత్రోచితాం క్రియాం. దోసిలితో నీరు విడువవలెను. వైయాఘ్రపాదగోత్రాయ సాంకృత్యప్రవరాయ చ అపుత్రాయ దదామ్యేతత్ ఉదకభీష్మవర్మణే. దోసిలితో నీరు విడువవలెను.
వసూనామవతారాయ శంతనోరాత్మజాయ చ అర్ఘ్యం దదామి భీష్మాయ ఆబాల్య బ్రహ్మచారిణే. దోసిలితో నీరు విడువవలయును. పునరాచమ్య సవ్యేన అర్ఘ్యం దద్యాత్. తిరిగి ఆచమించి తూర్పుముఖంగా సవ్యముతో దేవతీర్థంగా అర్ఘ్యమియ్యాలి. వసూనామవతారాయ అర్ఘ్యం దదామి. దోసిలితో నీరు విడువవలయును. శంతనోరాత్మజాయ అర్ఘ్యం దదామి. దోసిలితో నీరు విడువవలయును. భీష్మాయ అర్ఘ్యం దదామి. దోసిలితో నీరు విడువవలయును. ఆబాల్య బ్రహ్మచారిణే అర్ఘ్యం దదామి. దోసిలితో నీరు విడువవలయును. అనేన భీష్మ అర్ఘ్యప్రదానేన సర్వాత్మకో భగవాన్ శ్రీహరి జనార్దనః ప్రియతాం. ఓం తత్సత్. ఏ కారణంచేతనైనా పై విధానంలో తర్పణలియ్యడం కుదరకపోతే కనీసం ఈ క్రింది శ్లోకం చెప్పి మూడుసార్లు దోసిలితో నీటిని వదలవలెను. నిత్యకర్మ పూజాదికాల అనంతరము ఆచమనము తదుపరి ప్రాణాయామము చేసి ఈ విధిగా సంకల్పం చెప్పవలెను. పూర్వోక్త ఏవం గుణ విశేషణే విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మాఘశుక్లాష్టమ్యాం భీష్మతర్పణార్ఘ్యం కరిష్యే. వైయాగ్ర పద్యగోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ గంగాపుత్రాయ భీష్మాయ ఆజన్మ బ్రహ్మచారిణే అపుత్రాయ దదామ్యేతత్ ఉదక భీష్మవర్మణే. అనేన భీష్మ అర్ఘ్యప్రదానేన సర్వాత్మకో భగవాన్ శ్రీహరి జనార్దనః ప్రియతాం. ఓం తత్సత్.